హాయ్ ఫ్రెండ్స్, కనుమ పండుగ శుభాకాంక్షలు మీకు అందరికీ. నమస్తే. కనుమ పండుగ మటన్ కర్రీ, కలర్ఫుల్ అయిన మటన్ కర్రీ చూపిస్తాను, రాయండి చూడండి. ఇప్పుడు రెండు కిలోలు ఒక కేజీ మాంసం తీసుకున్నాను. మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కున్నాను. కడిగి పెట్టిన తర్వాత ఒక టీ స్పూను కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసి కలుపుకున్నాను. కలిపి అరగంట మూత పెట్టి ఉంచుకోవాలా. ఇక దానికి కావలసిన పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు, రెండు బిర్యానీ ఆకులు, నాలుగు పచ్చిమిరపకాయలు. గరం మసాలాకు కావలసినవి రెండు ఉల్లిపాయలు, దాల్చిన చెక్క రెండు, లవంగాలు రెండు, ఇలాచీ రెండు, మిరియాలు కొద్దిగా, ధనియాలు ఏపిసి పెట్టుకున్నాను. ఏపిసి వేసాను దాంట్లో ఒక మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసి గరం మసాలా పేస్ట్ చేసుకున్నాను. అల్లము వెల్లుల్లి కొంచెం పేస్ట్ చేశాను, ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు కొద్దిగా కళాయి పెట్టుకోవాలా పొయ్యి మీద, కొంచెం నూనె వేసుకోవాలా. నూనె వేసుకున్న తర్వాతను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు వేసుకొని కొద్దిగా కలుపుకోవాలా. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ఉప్పు వేయాలా. వేస్తే ఏంటంటే మాడిపోకుండాను బ్రౌన్ కలర్గా బాగా వస్తుంది. నూనె కూడా ఎక్కువ వేస్ట్ అవ్వకుండాను ఫస్ట్లో నూనె వేసుకుంటే బాగుంటుంది, బాగా వేగుతుంది, బాగా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది వేగము. అలాగా వేగిపోయిన తర్వాతను రెండు టీ స్పూన్లు పెద్ద స్పూన్తో రెండు టీ స్పూన్లు కారము, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు. రుచికి తగ్గ ఉప్పు మనం సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, దానికి తగ్గట్టు వేసుకోవాలా. ఫస్ట్ ఎవరు ఎంత ఉప్పును తింటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంకా బాగా బ్రౌన్ కలర్ అయిన తర్వాతను గరం మసాలా పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలా. ఆ పేస్ట్ బాగా వేపుకోవాలా. ఇది బాగా వేగిన తర్వాతను అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా రెండు పేస్ట్లను కలుపుకొని బాగా బ్రౌన్ కలరు వచ్చేలాగా వేపుకోవాలి. ముద్ద బాగా వేగాలి, ఎందుకంటే లేకపోతే పచ్చివాసన ఉంటే మరి కర్రీ టేస్ట్గా ఉండదు, పచ్చివాసనలాగా వాసన వస్తుంటుంది. అందుకే బాగా వేగాల. నూనె పైకి వచ్చిన వరకు వేపుకోవాలా బాగా. బాగా వేగిందంటే అప్పుడు కడిగిన మాంసాన్ని అప్పుడు వేసుకోవాలి కర్రీని.
బాగా వేపుకోవాలి సార్. వేగిపోయింది. ఇంకో ఇలాగా వేపుకోవాలి. నూనె మీదకి వచ్చినంత వరకు అలాగా వేపుకోవాలా. ఇప్పుడు బ్రౌన్ కలర్ అయిపోయింది, నూనె అంతా మీదకి వచ్చింది. ఇగో ఇప్పుడు మటను వేసుకోవాలా. మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలా. అగ్గి కొంచెం హైలోని పెట్టుకోవాలా, గ్యాసు లో పెట్టకూడదు. పది నిమిషాల పాటు, పది నిమిషాలు పదిహేను నిమిషాలు హైలోనే ఉండాలా, లో ఉండకూడదు. ఎందుకంటే నీసు వాసన వచ్చేస్తుంది. అలాగ హైలోనే వేపుకోవాలా, పచ్చివాసన పోయేటట్లు. బాగా వేగిన తర్వాతను అప్పుడు కొంచెం దానిలో వేయడానికి వేడి నీళ్ళు పెట్టుకోవాలా. పక్కలో ఒక గ్లాస్ వేడి నీళ్ళు. నేనైతే కూర ఏగదనేసి నేను కుక్కర్లో పెట్టుకుంటాను. బాగా వేగిన తర్వాతను చాలా బాగా ఎర్రగా ఏగాల, మసాలా అంతా పట్టేటట్లు బాగా ఏగాల. టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. లేదా పచ్చివాసన వేస్తుంది కదా, బాగా వేగిపోవాలా. బాగా మూత పెట్టుకొని నూనె పైకి వచ్చేటట్లు కొంచెం బాగా ఏగాల. ఇదిగో నూనె బాగా వచ్చింది మీదకి. నూనె నూనె అంతా పైకి వచ్చేటట్లు వేపుకొని అప్పుడు నీళ్ళు పక్కన వేడి చేసుకోవాలా. ఒక గ్లాసు మంచి పెద్ద గ్లాసుతో మంచి నీళ్ళు సైడ్లో నీళ్ళు పెట్టుకోవాలా దాంట్లో పోయడానికి. ఇప్పుడు బాగా వేపుకోవాలండి. నూనె బాగా ఇది వచ్చిందండి మీదకి, బాగా ఏగుతుంది. ఇప్పుడు ఇగో ఇలాగ వేపుకోవాలండి. ఇలాగ వేపుకున్న తర్వాత దాని తాలూకు పచ్చి వాసన పోతుందండి. నూనె అలా పైకి రావాలా. అలా వచ్చిన తర్వాత అగ్గి ఈలోపు సిమ్ చేయకూడదండి, హైలోనే ఉండాలా. ఇప్పుడు ఆ నీళ్ళు వేడి చేసాం కదండి, ఆ నీళ్ళు వేసుకోవాలా. నీళ్ళు వేడి చేసిన నీళ్ళు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాతను, ఎందుకంటే మటన్ కదా, దీనికి వేడి నీళ్ళు వేయకపోతే ఉడకదండి, వేరే వాసన వస్తుంది. అందు గురించి నేను మటన్లోన వేడి నీళ్ళు వేస్తానండి. చికెన్ అయినా సరే మనం రోస్ట్ లాగా చేస్తే పర్వాలేదు, కర్రీ చేసామంటే వేడి నీళ్ళు వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుందండి. అవి గరం మసాలా కడిగాను కదండి, ఆ నీరు కొంచెం వేసాను అంతేనే. ఇప్పుడు నేను కొంచెం బుడగలు వచ్చేటట్లు దీంట్లో ఉడికించేసి కుక్కర్లో పెట్టేసుకుంటాను. ఎందుకంటే దీంట్లోనే ఉడకదు, దాంట్లోనే మనం వండుకోవాలా అంటే మనం ఇంకా వాటర్ కొంచెం వేసుకోవాలా. వేసుకొని చిన్న బొప్పస్కాయ ముక్క కానీ లేదా చిన్న గాజు గిన్నె లాంటిది ఏదైనా చాయ్ తాగిన గిన్నె లాంటిది కానీ వేసుకొని బాగా మూత పెట్టుకోవాలా. కుక్కర్ లేని వాళ్ళు అందులో వేసుకోవాలా. నేను ఇగో కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకొని నీళ్ళు వేసుకొని కప్పు పెట్టుకొని ఏడు ఏడు నుంచి ఎనిమిది విజిల్లు వచ్చిన వరకు ఉంచేయాల. ఏడు విజిల్లు వచ్చిన తర్వాతన అప్పుడు ఎనిమిదో విజిల్కి దించేయాల. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఏడు విజిల్లు వచ్చేసాయి ఎనిమిదో విజిల్కి. చూడండి, మటన్ కర్రీ కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. గుమగుమలు ఆడిపోతుందండి కనుగు పెసలు మటన్ కర్రీ. అయ్యో కొత్తిమీర మీద నుంచి వేసుకోవాలి.